హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
ఉదయాన్నే హడావిడి లేకుండా లంచ్ బాక్స్లోకి ఈజీగా ప్రిపేర్ చేసుకునే కర్రీ అండి vankaya ulli karam. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. కర్రీ ప్రిపరేషన్ టైం కూడా ఒక పావు గంటలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీ అనేది సాంబార్లోకైనా, రసంలోకైనా, లేదా బిర్యానీ, పులిహోర దేనిలోకన్నా సరే చాలా చాలా బాగుంటుందండి. చపాతీలో కూడా. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని వ్యూ చేసినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషను మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే vankaya ulli karam తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. మిక్సీ జార్లోకి ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలండి. మీడియం సైజు ఉల్లిపాయలు ఇక్కడ 3 వరకు తీసుకున్నా. అలానే సగానికి కొంచెం ఎక్కువలో వెల్లుల్లి రెమ్మలు, దానితో పాటే 1 స్పూన్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, దానితో పాటే 1 స్పూన్ వరకు జీలకర్ర, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత వీటిని వాటర్ ఏమీ వేయకుండా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఉల్లిపాయ అనేది వాటర్గానే ఉంటుంది కాబట్టి వాటర్ ఏం అవసరం లేదండి. వీడియోలో చూపిస్తున్న విధంగా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెతో వాటర్ తీసుకుని దానిలోకి ఉప్పును యాడ్ చేసుకోవాలండి. తర్వాత దీనిలో వంకాయలను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా ఉప్పు వాటర్లో వంకాయలు వేయడం వల్ల నల్లగా అవ్వవండి. తర్వాత బ్లెండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ను వంకాయల్లోకి జాగ్రత్తగా స్టఫ్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. మీరు వాటర్ కనుక వేసారనుకోండి బాగా జారొచ్చేస్తుంది, మసాలా అనేది సరిగా పట్టదు వంకాయలకి. కాబట్టి వాటర్ ఏమి వేయకుండానే మసాలా పేస్ట్ని బ్లెండ్ చేసుకోవాలి. ఇలా వంకాయలన్నీ స్టఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత దానిలోకి 4 to 5 spoons వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు, అలానే కొద్దిగా పసుపు కూడా వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత దానిలోకి జాగ్రత్తగా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత వంకాయల పైన రిమైనింగ్ పేస్ట్ ఉంటుంది కదండి, మసాలా పేస్ట్, దాన్ని కూడా యాడ్ చేసుకుని జాగ్రత్తగా ఓన్లీ మసాలాని అలా అలా కలుపుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని మగ్గించుకుంటే త్వరగా మగ్గిపోతుందండి. ఇది ఒక 2 నిమిషాల తర్వాత చూసారు కదా, 2 నిమిషాల వరకు అస్సలు కదపకూడదు. తర్వాత జాగ్రత్తగా వంకాయల్ని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకుని ఇంకొక 2 నిమిషాలు మగ్గించుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టుకుని మగ్గించుకుంటే త్వరగా మగ్గిపోతుందండి. అడగనింది అంటుకోకుండా జాగ్రత్తగా దగ్గరుండి కలుపుకోవాలి. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉండాలండి. మీరు హైలో పెట్టేస్తే త్వరగా మాడొచ్చేసి చేదొచ్చేస్తుంది, అస్సలు బాగుండదు.
వంకాయ కాబట్టి త్వరగానే మగ్గిపోతుందండి. పెద్ద టైం కూడా ఎక్కువ తీసుకోదు మనకి. మసాలా వేగడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి 2 నిమిషాల తర్వాత కూడా. చూసారు కదా, ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిపోవాలండి మసాలాలోంచి. లాస్ట్లో దించే ముందు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీ కదా vankaya ulli karam. పావు గంటలోపే అయిపోతుందండి కర్రీ. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మరి మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.